మాట్లాడు.
గుడ్ ఆఫ్టర్నూన్స్ అండి. ఈరోజు పొద్దున్న నుంచి వీడియో చేయలేదు. ఒక్కసారిగా గాలి వస్తుంది, ఇటు పక్క చూస్తే మబ్బు వస్తుంది, వర్షం పడిద్దేమో. మొన్న టైం మూడుగా వస్తుంది, ఒక్కసారిగా ఎర్రగాలి వస్తుంది. గాలి చూడు చెట్లు ఎట్ట కదిలాడుతున్నాయో. వర్షం అయితే వచ్చేటట్టుంది. ఇటు చూడండి, ఈ ఇటంతా కూడా మబ్బు మబ్బు పట్టింది, మబ్బు పట్టింది. మొన్న ఉదయం, నిన్న కాకుండా మొన్న ఉదయం మంచి వర్షం పడింది ఉరుములు మెరుపులతో. ఎండాకాలం వర్షాలు ఏందో, ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క విపరీతంగా ఎండ కాస్తుంది. రెండు రకాల వాతావరణం విచిత్రంగా చూస్తున్నాం ఈ సంవత్సరం. మరి ఏందో చూద్దాం, ఎప్పుడు లేదు ఈ విధంగా. పోయిన నెల కూడా అట్నే వర్షాలు ఎండగాయటం, వర్షం పడటం. వర్షాలు పడితే మంచి వర్షాలు పడుతున్నాయి. పది వాతావరణం ఏమైనా చల్లబడింది అంటే చల్లబడదు, విపరీతంగా ఉక్కపోతే ఎండ. గాలి తోలుతుంది, మరి వర్షం కురిసిద్దో లేదో తెలియదు. ఈరోజు సండే స్పెషల్ అంటూ ఏం లేదు, మామూలే. ఇవాళ వీడియో తీద్దామని కూడా ఏమనిపించలేదు. అందుకనే గమ్మున పనుకొని నిద్రలేసరికి ఒకసారిగా దుమ్ము ధూళి గాలి, ఈ దుమ్ము ఎత్తిపోస్తుంది, దుమ్ము ఎత్తిపోస్తుంది.
అసలు దుమ్ము ఎత్తిపోస్తుంది. ఇంట్లో శుభ్రం చేసుకోలేక అల్లాడిపోతున్నాం ఈ దుమ్ముతో.
ఇంక లేచి చూపిస్తున్నా వాతావరణం. చెట్లు చూడండి ఎట్టు ఊగుతున్నాయో.
ఇదిగో చెట్లు చూడండి ఎంత గాలి, అసలు ఎలాంటి గాలి తోలుతుందో.
ఇటు
మీకేందంటే పూర్తిగా కనిపించట్లేదు కాబట్టి అర్థం కావట్లేదు ఈ చెట్లు.
ఈ చెట్టు చూపించు
ఆ.
చూడండి, గాలికి చెట్లు ఎట్ట ఊగుతున్నాయి. ఇక్కడ మేము ఉండే అక్కడ అంతా చెట్లు కాబట్టి ఒకటే గోల గోల గుయ్యి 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 అని. ఎలా పక్క అది ఒక చెట్టు కాయలు ఎండి అది ఒక గలగల గలగల సౌండ్ వస్తుంటది.
ఆ, ఇక్కడ ఇది ఇది చెట్టు వద్దులే.
యా గలగల ఎండిపోయి కాయలు చూడండి, కాయలు ఎండిపోయి గలగలగల సౌండ్ వస్తుంది. గోల గోల చేస్తున్నాయి చెట్లు. ఈ ఎర్రపూలు పూసే చెట్టు, ఈ చెట్టు పేరు ఏం తెలియదు కానీ ఎర్రపూలు పూస్తాయి. పూలు పూసిన ఇది వర్షాలు బాగా కురిసి ఎండ చల్ల ఎండ తగ్గిపోయి వాతావరణం చల్లబడాలని కోరుకుందాం. ఎందుకంటే ఉక్కపోత బాగా ఎక్కువగా ఉంది. కానీ వర్షం కురుస్తుంది, మళ్ళీ ఎండ కాస్తుంది, ఉక్కపోత వస్తుంది. రెండు రకాల వాతావరణం, విచిత్రమైన వాతావరణం. వాతావరణం మబ్బు అయితే నాలుగు పక్కల నుంచి కమ్ముకొని వస్తుంది, వర్షం అయితే పడిద్దో లేదో తెలియదు.
ఇదిగో మబ్బు చూడండి ఎలా పట్టిందో చూడండి, సూర్యుడు కప్పేసింది మబ్బు.
చూస్తే ఇటు మబ్బు. ఇది ఈరోజు మా ఊర్లో వాతావరణ విశేషాలు. వాన పడితే ఏం చేయాలి? వాన వచ్చేసిందో వరద వచ్చేసిందో, వాన వచ్చేసేస్తే ఏటవుతాదప్ప అన్నట్టుగా స్టెప్ వేయటమే. వానలో వీడియో తీయడానికి కుదరటం. వర్షం పడితే మా ఊరు బయట తీసుకు వాగు వంకలు వంగే చూపిద్దాం కానీ కుదరటం వల్ల. అది చూసారుగా మా ఊరు ఎండకి ఎలా ఉందో. ఆ బాగా విరిగిపోయింది. ఇది కొత్తగా ఏర్పడిన నగరం అది. ఇటు చూస్తే ఇదంతా కట్టేస్తున్నారు ఏడబట్టిన బిల్డింగ్, పెద్ద పెద్ద భవనాలు.
కానీ ఈ ఎండలకు మాత్రం జనాలు అల్లాడిపోతున్నారు.
ఆ ఎండలకి
కొంచెం వాతావరణం చల్లబడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్ని నీళ్ళు తాగినా దప్పిక తీరట్లేదు, అన్నం ఇష్టం కావట్లేదు, బాడీ అంతా డీహైడ్రేషన్ అయిపోతుంది.
నాకైతే ఈరోజు అన్నమే ఇష్టం కాల.
అవును నిజంగా ఇవాళ మా వారు
ఇప్పుడు దాకా నిద్రపోయి ఇప్పుడు లేచి ఉల్లగడ్డ ఎప్పుడు వేసుకుని తిన్నా. ఉల్లగడ్డ ఎప్పుడు తినాలి కాబట్టి తిన్నా, అది అరక్కది లవంగ మొగ్గలు తప్పుడుతున్నా.
ఏదో తినాలి కాబట్టి తిన్నాడండి నిజంగానే.
ఎండలకు అలా ఉంది వాతావరణం. మరి మీ ఊర్లో వాతావరణం ఎలా ఉందో చెప్పండి. మా ఊర్లో అయితే గాలి తోలుతుంది. వర్షం పడితే వీడియో పెడతా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.